భోగి పండుగ సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే పండుగ. పాత వాటిని వదిలి కొత్త జీవితాన్ని ఆహ్వానించే రోజు ఇది.
భోగి మంటల్లో పాత వస్తువులు వేయడం ద్వారా చెడు అలవాట్లు, బాధలు కాలిపోవాలని భావిస్తారుట. భోగి పండుగ ప్రకృతితో మన బంధాన్ని గుర్తుచేస్తుంది. కొత్త పంటలకు కృతజ్ఞతలు చెప్పే రోజు ఇది. రైతు సోదరులారా, మీ కృషికి తగ్గ ఫలితం లభించింది. ఈ భోగి పండుగ మీకు సుఖ సంతోషాలను, సంపదను చేకూర్చాలని నా ఆశీస్సులు. రైతులకు భోగి ప్రత్యేకమైన పండగ. కష్టానికి ఫలితం దక్కిన ఆనందాన్ని ఇది చూపిస్తుంది. భోగి మంటలు ఐక్యతకు, సంతోషానికి ప్రతీకలు. కుటుంబంతో కలిసి ఈ వేడుకను జరుపుకోవడం ఆనందదాయకం.
ఈ శుభదినం నాడు
నా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురుగాక.
భోగి మన సంప్రదాయాలను గుర్తు చేస్తుంది మరియు సంస్కృతిని తరతరాలకు అందిస్తుంది.
భోగి ఒక సందేశం ఇస్తుంది. నిన్నటి భారాన్ని వదిలి నేటితో కొత్తగా ప్రారంభించండి. ఈ భోగి మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం మరియు సంపదలను తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము.